శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. కోటీశ్వరులు అయ్యే ముందు మీకు కనిపించే సంకేతాలు ఇవే, తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఈ భూమండలంలో చాలామందికి డబ్బులు సంపాదించాలి అనే కోరిక ఉంటుంది. ఇక ఆ డబ్బులను సంపాదించడానికి మనం ఎన్నో పాట్లు పడుతూ ఉంటాము. ఇక స్కూళ్ళకు వెళ్ళడం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం లేదా వృత్తి వ్యాపారంలో నిమగ్నం అవ్వడం, వీటన్నిటి వెనుక ఉన్న ఒకే ఒక లక్ష్యం ధనం, డబ్బులను సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం ఈజీయా అంటే కొంతమందిని చూస్తే తెలుస్తుంది డబ్బులు సంపాదించడం చాలా ఈజీ అని. కానీ మరికొంతమందిని చూస్తే తెలుస్తుంది డబ్బులు సంపాదించడం చాలా కష్టం అని. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నాము అంటే డబ్బులకు మూలమైనటువంటి ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ కలియుగంలో మాత్రం ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఎందుకంటే పుట్టిన దగ్గరి నుండి పోయేంత వరకు మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక ఆ డబ్బులు మన ఇంట అడుగు పెడితే మనకు కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. కానీ ఆ సంకేతాలే మనకు డబ్బులు మన చేతికి వస్తున్నాయి అని తెలియజేసే సంకేతాలు. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మనకు విపరీతంగా వస్తాయి అని తెలిపేటటువంటి శుభ సంకేతాలు ఇవి. అయితే డబ్బులు మన ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఇక ఏ ఇంట్లో అయితే శ్రీ మహావిష్ణుమూర్తి లక్ష్మీ సమేతంగా పూజలు చేస్తారో అక్కడ ధనధాన్యానికి లోటే ఉండదు, ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఏ ఇంట్లో అయితే శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతారు. లైఫ్ ఎప్పుడు కూడా సుఖశాంతులతో నిండిపోతోంది. శ్రీ మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త. ఆయనను పూజించడం వలన కేవలం ధనధాన్యాలు మాత్రమే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరీర్ పరంగా అన్ని పనులలో సక్సెస్ని మీరు సాధిస్తారు. ఇక వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనపడతాయి. అయితే మీకు గనక ఒకవేళ ఈ సంకేతాలు ఎదురవుతే గుర్తుపెట్టుకోండి, తొందరలో కోటీశ్వరులుగా మీరు ఎదగబోతూ ఉన్నారు. మీ జీవితం శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆ సంకేతాలు ఏంటి అని మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే గనుక, ముఖ్యమైన కార్యక్రమం మీద మీరు ఉదయాన్నే బయటకు వెళ్తూ ఉంటే గనుక ఎవరైనా వాకిలి ఊడుస్తూ కనిపిస్తే అప్పుడు మీకు రానున్న రోజులలో ధనలాభం అనేది విపరీతంగా పట్టబోతోంది అనే సంకేతం.
పని మీద మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఏదైనా శునకం శాకాహారం తింటున్నట్లు కనబడితే కనుక మీకు అది శుభ సూచకం. ఎక్కడి నుంచో ఆకస్మిక ధనలాభం అనేది తప్పకుండా కలుగుతుంది. గుడ్లగూబను లక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గుడ్లగూబ గురించి మనకు సమాజంలో ఎన్నో అపోహలే ఉన్నాయి. గుడ్లగూబలు రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గుడ్లగూబలు కనిపించడం ఎంతో శుభకరమని చెప్తున్నారు. ఇక మరో సంకేతం ఏంటంటే బయటకు వెళ్తున్నప్పుడు చెరుకుగడ కనిపిస్తే మీరు తలపెట్టిన కార్యక్రమం ఏదైనా కానీ ఆటంకాలు అనేవి లేకుండా చక్కగా పూర్తి చేసుకుంటారు. అలాగే మీరు అనుకున్న విజయాలను తప్పకుండా సాధించగలుగుతారు. ఇక మరో సంకేతం ఏంటంటే కనుక ఉదయాన్నే మీరు నిద్ర లేచిన తర్వాత శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యావేళల్లో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టబోతూ ఉంది అని అర్థం. ఇక మరో సంకేతం ఏంటి అంటే అప్పుడప్పుడు మీకు వింత కలలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కలలో మనకు చీపురు కట్ట కనిపించడం, గుడ్లగూబ కనిపించడం, పిల్లల గురవి కనిపించడం, ముంగీస బల్లి కనిపించడం, పాములు, నక్షత్రాలు, శంఖం, అలాగే గులాబీల వంటివి కనిపిస్తే గనుక అతి త్వరలో ధనలాభం అనేది మీకు కలగబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక మరో సంకేతం ఏంటి అంటే బల్లి. అయితే మనలో చాలామంది ఇంట్లో బల్లిని చూడగానే అంత ఎత్తున ఎగిరిపడతారు. ఆ బల్లి మనకు ఎటువంటి హాని కలిగించకపోయినా దాన్ని చూస్తే చాలు మనకు గుండెల్లో అదిరిపోతుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు షాక్ అవుతారు, ఆశ్చర్యానికి గురవుతారు. ఈ మాటలను నేను చెబుతున్నది కాదు, మన శాస్త్రాలలో ముఖ్యంగా బల్లి శాస్త్రాలలో వివరించింది. ఇక ఇంట్లో బల్లి కనిపిస్తే కనుక అది అత్యంత శుభకరంగా మీరు సూచనగా భావించాలి. ఇక మన శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఇంట్లో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే కనుక అది మనకు శుభ సంకేతంగా మీరు భావిస్తారు. ఇక మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది కలగబోతోంది. ఇక మేష రాశి వారు ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే కనుక అది మీకు మరింత లాభాలను తెచ్చిపెడుతోంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు చోటు చేసుకోబోతూ ఉంది అని అర్థం. ఈ సంకేతాన్ని మీరు చూస్తే ఒకవేళ రెండు మూడు బల్లులు ఒకే చోట కనిపిస్తే అది మీకు మరింత శుభకరంగా మారుతుంది. ఇక మరో సంకేతం ఏంటంటే పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటాయి అని మన అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఈ మధ్యకాలంలో నగరాలలో, పట్టణాలలో చెట్లు ఎక్కువగా మారాయి. కాంక్రీట్ జంగల్గా మారింది. సిటీలో బిల్డింగ్స్ కిటికీల్లో తలుపులపైన పక్షుల గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. అయితే మన ఇళ్లలో కూడా అప్పుడప్పుడు తేనెటీగల పుట్టలు, పక్షులు కనిపిస్తూ ఉంటాయి. అయితే అతి త్వరలో మీకు ధన ప్రాప్తి అనేది కలగబోతోందని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి తేనెటీగలు, పక్షులు మన ఇళ్లల్లో గూళ్ళు పెట్టుకుని నివసిస్తూ ఉంటే మంచి చెడుల గురించి శాస్త్రాలలో చెప్పబడింది. ఒకవేళ ఎప్పుడైతే ఏదైనా పక్షి మీ ఇంటి దగ్గర, మీ ఇంటి కిటికీ దగ్గర లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకుంటూ ఉంది అని అంటే అది మీకు శుభకరంగా చెప్పుకోవాలి. అది తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంటి ముందే తమ ఆవాసాలను చేసుకుంటూ ఉంటాయి.
ఇంట్లో గనక గుంపులు గుంపులుగా నల్ల చీమలు ఉన్నట్లు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలను తింటున్నట్టు కనిపిస్తే మీ ఇంటిల్లిపాది కూడా ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రలవబోతూ ఉన్నారు. ఇక మీకు అపారమైన ధనప్రాప్తి అనేది చేకూరబోతోందని అర్థం. అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తూ ఉండటం వలన శుభసూచకం అనేది పెరుగుతుంది. దీని అర్థం మీ జీవితంలో ఏదో కొత్త మార్పు కలగబోతూ ఉంది. ఈ మార్పు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా మీకు మంగళప్రదంగా మారుతారు. ఇక ఎప్పుడైతే నల్ల చీమలు మీ ఇంట్లో కనిపించాయో అప్పుడు మీరు వాటిపైన గోధుమ పిండిని చల్లితే భగవంతుడు మీకు సందేశం చేర్పించాడు అని ఆయనకు అర్థమవుతుంది. ఇక మీకు మంచి రోజులు వస్తున్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.